అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన అలవాట్ల గురించి ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన ప్రశ్న వేసుకుందాం. మన అలవాట్లు మనకు పునాదిలా బలాన్నిస్తున్నాయా, లేక మనల్ని ముందుకు వెళ్లకుండా ఒకే చోట ఆపేస్తున్నాయా? మిత్రులారా, ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అంత బాగానే చేస్తున్నాం, కాని ఎందుకో ఒకే దగ్గర ఆగిపోయినట్లు. ఇది మనందరికీ అనుభవమే కదా? ఉదాహరణకి రోజు మనం చాలా టేస్టీగా చాయ్ పెడతామనుకోండి. అయినా కొన్నిసార్లకి అబ్బా రోజూ ఇదేనా, కొత్తగా ఏమీ లేదా అనిపిస్తుంది కదా? మన జీవితం కూడా అచ్చం అంతే. మంచి అలవాట్లంటే మనకు చాలా ఇష్టం. అవి మనకు బలాన్నిస్తాయి. కాని కొన్నిసార్లేం జరుగుతుందంటే అవే మనల్ని ఒక కంఫర్టబుల్ ట్రాప్లో, అంటే ఒక సౌకర్యవంతమైన ఉచ్చులో బంధించేస్తాయి. మనకు తెలియకుండానే మన ఎదుగుదలని ఆపేస్తాయి. ఈ మాటని ఒక్క క్షణం నెమ్మదిగా ఆలోచిద్దాం. నిజానికి అసలైన ప్రమాదం ఫెయిలవ్వడం కాదంట. మనం సక్సెస్ అయ్యాం కదా అని చెప్పి అక్కడే ఇరుక్కుపోయి ఇంకా ముందుకు వెళ్లకపోవడమే అసలైన ప్రమాదం. మరి మనం ఆ ఉచ్చులో ఉన్నామో లేదో ఎలా తెలుస్తుంది? కొన్ని సంకేతాలుంటాయి. ఉదాహరణకు, ఏదైనా పని మనకు మరీ సులభంగా కళ్ళు మూసుకుని చేసేంత ఆటోమేటిక్గా అయిపోతుంది. మనం కొత్త విషయాలు నేర్చుకోవడం మెల్లిగా ఆపేస్తాం. నేనిప్పటికే బాగా చేస్తున్నాను కదా, ఇంకేంటి అని మనకు మనమే చెప్పుకుంటాం. దీనివల్ల ఏమవుతుంది? మనలో ఉండే క్యూరియాసిటీ, అంటే తెలుసుకోవాలన్న కుతూహలం నెమ్మదిగా చచ్చిపోతుంది. సరే, మరి ఈ కంఫర్ట్ ట్రాప్ నుంచి బయటపడటం ఎలా? మన ఆలోచించే పద్ధతిని మార్చుకోవాలి. కేవలం రోజూ చేసే పనిని రిపీట్ చేయడం నుంచి ఎప్పుడూ ఎదుగుతూ ఉండే వైపుకు మన ఆలోచనలను ఎలా మార్చాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మన పాత ఆలోచనలకి కొత్త ఆలోచనలకి మధ్యున్న తేడా ఏంటో. పాత ఆలోచనేమంటుంది? పునరావృతమే విజయం అంటుంది. అంటే రిపీట్ చేయడమే సక్సెస్ అనుకుంటాం. కానీ కొత్త ఆలోచనేమంటుందంటే అలవాట్లు పునాదులు మాత్రమే, అంతిమ గమ్యాలు కాదు అంటుంది. అలాగే నేను మంచి స్థాయికి వచ్చేశాను అని అనుకోవడం పాత పద్ధతి. ఈ కంఫర్ట్ జోన్ అనేది నేను మళ్లీ ఎదగడానికి ఒక సిగ్నల్ అని అనుకోవటం కొత్త పద్ధతి. చూసారా ఎంత తేడా ఉందో? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సింపుల్ ఐడియాని మన స్కూల్ బుక్స్లో ఉండే చిన్న చిన్న కథలలాగా కొన్ని ఉదాహరణలతో చూద్దామా? ముందుగా అనన్య అనే ఒక స్టూడెంట్ కథ చూద్దాం. అనన్యకి మంచి మార్కులే వస్తున్నాయి. కాని ఒక పాయింట్ తర్వాత అవి పెరగడం ఆగిపోయాయి. అప్పుడు ఆమె ఏం చేసిందో తెలుసా? రోజూ చదివే పద్ధతిని మార్చింది. ఫ్రెండ్స్తో కలిసి గ్రూప్ డిస్కషన్స్ చేసింది. చాలా మాక్ టెస్ట్లు రాసింది. దాని ఫలితంగా ఏమైంది? తన మార్కులు మళ్లీ పెరగడం మొదలైంది.
ఇప్పుడు రవి అనే ఒక ఎంప్లాయీ గురించి చూద్దాం. అతను తన జాబ్లో పర్ఫెక్ట్, కానీ రోజూ అదే పని చేసి చేసి బోర్ కొట్టేసిందే. అప్పుడతను తన పనిని ఇంకా క్రియేటివ్గా చేయడానికి, టైం సేవ్ చేసుకోవడానికి కొత్త సాఫ్ట్వేర్ టూల్స్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. తన రొటీన్ని ఇన్నోవేషన్గా మార్చుకున్నాడు. అలాగే కిరణ్ అనే ఒక బిజినెస్ ఓనర్ తన షాప్ బాగానే నడుస్తోంది, కానీ గ్రోత్ లేదు. అప్పుడతనేం చేశాడు? తన రొటీన్ని బ్రేక్ చేసి ఆన్లైన్ పేమెంట్స్ ఆప్షన్ పెట్టాడు. అంతే, దానివల్ల ఎంతోమంది కొత్త కస్టమర్స్ని చేరుకోగలిగాడు. ఈ విషయం గురించి ప్రకృతి మనకు ఒక చాలా అందమైన పాఠం చెప్తుంది, సరేనా? ఒకసారి ఒక చెట్టు కొమ్మ మీద ఉన్న చిన్న పక్షిగూడుని ఊహించుకోండి. ఒక పక్షి తన పిల్లల కోసం చాలా సేఫ్గా, మెత్తగా ఉండే ఒక గూడుని కట్టింది. ఆ గూడు ఎంత వెచ్చగా, సౌకర్యంగా ఉంటుందో కదా! కాని ఆ పిల్ల పక్షులకి రెక్కలు రాగానే ఆ తల్లి పక్షి ఏం చేసిందో తెలుసా? మెల్లిగా ఆ గూడుని పగలగొట్టడం మొదలుపెట్టింది. పాపమా చిన్న పక్షులు కన్ఫ్యూజ్ అయిపోయాయి, కొంచెం భయపడ్డాయి కూడా. అమ్మ ఎందుకిలా చేస్తోంది అనుకున్నాయి. కాని ఆ తల్లి పక్షికి ఒక విషయం తెలుసు. కంఫర్ట్ బాగుంటుంది, కాని ఎదుగుదలకి గూడుని విడిచిపెట్టే ధైర్యం కావాలి. తన పిల్లలు ఎగరడం నేర్చుకోవాలంటే ఆ సౌకర్యవంతమైన గూడు నుంచి బయటికి రావాలి. మన జీవితంలో కూడా అంతే. ఎదుగుదల కావాలంటే కొన్నిసార్లు మనం కంఫర్ట్ని వదులుకోవాల్సిందే. సరే, మరి మనం ఎలా ఎదగాలి? దీని గురించి ఒక చిన్న హోంవర్క్ చేద్దామా? హోంవర్క్ అనగానే భయపడకండి, ఇది చాలా సరదాగా ఉంటుంది, ఒక ఆటలాంటిది. మనం మనల్నే మూడంటే మూడే సింపుల్ క్వశ్చన్స్ అడగాలి. మొదటిది, నా అలవాట్లలో ఏది మరీ ఈజీ అయిపోయింది? రెండోది, మళ్ళీ నేను గ్రో అవ్వాలంటే ఏ కొత్త ఛాలెంజ్ తీసుకోవాలి? ఇక మూడోది చాలా ముఖ్యమైనది, నేను నా అలవాట్లని ఇంప్రూవ్ చేస్తున్నానా లేక జస్ట్ రిపీట్ చేస్తున్నానా? ఈ ప్రశ్నలు ఎప్పుడూ అడగక్కర్లేదు, కానీ మన రొటీన్ని రెగ్యులర్గా చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం ఒక చిన్న రిమైండర్ పెట్టుకుందాం. ప్రతి 3 నెలలకి ఒకసారి మన స్కూల్లో టర్మ్ ఎగ్జామ్స్ లాగా అన్నమాట. సో ఆ 3 నెలల రివ్యూలో ఏం చెయ్యాలి? 3 విషయాలు ఆలోచించాలి. 1, నా పనులలో దేనిని నేను అప్గ్రేడ్ చేయగలను, అంటే ఇంకా బెటర్గా ఎలా చెయ్యొచ్చు? 2, దేనిని నేను సింప్లిఫై చేయగలను, అంటే ఇంకా సులభంగా మార్చుకోవచ్చు? 3, దేనిని ఆటోమేట్ చేయగలను, అంటే నా ప్రమేయం లేకుండా అదే జరిగిపోయేలా సెట్ చేసి నా టైం సేవ్ చేసుకోవచ్చు. Durga Sir చెప్పిన ఈ మాటని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అలవాట్లు స్థిరత్వాన్ని ఇస్తాయి, కుతూహలం అవకాశాన్ని ఇస్తుంది. మీ దినచర్యలో జీవించకండి, దాన్ని పునరుద్ధరించండి. ఎంత అద్భుతంగా చెప్పారో కదా! మన రొటీన్లో బ్రతకడం కాదు, దాన్ని ఎప్పటికప్పుడు కొత్తగా మార్చుకుంటూ ఉండాలి. గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ చిన్నగా కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉంటే ఒకరోజు తప్పకుండా పెద్ద విజయం మన సొంతమవుతుంది.